ఇలాంటి సినిమా నా జీవితంలో చూడలేదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. రామ్ చరణ్ సినిమా రిలీజ్ అయిందని తెలియగానే వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా నమ్రత శిరోద్కర్ సినిమాకి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక రామ్ చరణ్ అంటే తనకి ఎనలేని అభిమానమట. తనకు సంబంధించిన ప్రతి అప్డేట్ను చూస్తూనే ఉంటాను. ముఖ్యంగా తన సినిమాలు అయితే ఏది కూడా వదిలిపెట్టను. తనంటే నాకు చాలా చాలా గౌరవం ఉంది అంటూ కూడా ఎన్నో సందర్భాలలో మాట్లాడుకొచ్చారు నమ్రత శిరోద్కర్. ఇప్పుడు శంకర్ డైరెక్షన్లో తీసిన ఆ సినిమా కూడా చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాను. కానీ నేను అనుకున్న దానికంటే చాలా ఎక్కువగా ఉంది ఈ సినిమా అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత. నిజంగా రామ్ చరణ్ అయితే ఇంతవరకు తీసిన సినిమాలలో ఇలాంటి గెటప్స్ అయితే నేను ఏ సినిమాలో కూడా చూడలేదు. అంత సూపర్ హిట్ని అందుకున్న త్రిబుల్ ఆర్లో కూడా ఇంత అనిపించలేదు. ఈ సినిమా మాత్రం చాలా చాలా బాగుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత శిరోద్కర్. ఈ కామెంట్స్ విన్న మెగా ఫ్యాన్స్ అయితే సంబరాలు జరుపుకుంటున్నారట. ఈ యొక్క సినిమా ఎలా ఉంటుందో ఏమో అనుకున్న ఇండస్ట్రీలో ఉన్న వారందరూ కూడా నమ్రత గారు ఒక్కసారిగా మాట్లాడడంతో ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్ టాక్ వచ్చిందని వినిపిస్తుంది. మొత్తానికైతే రామ్ చరణ్ సినిమాకు వెళ్ళి నమ్రత ఇలా మాట్లాడిందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు తను మాట్లాడిన మాటలన్నీ సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.